అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ మరలా డేట్ అయితే మార్చారండి. ఆగస్ట్ 2 కాదు, మరో డేట్ చెప్తున్నారు. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. వీడియో చూశాక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి అసలు ఈ పథకాన్ని జూన్ నెల వేస్తాను, జూలై కూడా అయిపోతుంది ఇంకో 2-3 రోజులు. ఎప్పుడు వేస్తారు అని అంటే ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకెళ్ళి పిఎం కిసాన్తో కలిపారు. ఈ పిఎం కిసాన్ ఎప్పుడైతే విడుదల చేస్తారో అప్పుడు విడుదల చేస్తాను. అయితే పిఎం కిసాన్ రూల్ ఏంటంటే ప్రతి 4 నెలలకు ఒకసారి విడుదల చేయాలి 2,000 రూపాయలు. అయితే పిఎం కిసాన్ ఫిబ్రవరిలో విడుదల చేశారు. ఇప్పుడు దాకా లెక్కేసుకుంటే ఇది 5వ నెల కూడా అయిపోతుంది. ఫిబ్రవరి వదిలేయండి, March, April, May, June, July 5 నెలలు అయిపోయింది. ఆగస్ట్ వస్తే 6వ నెల వచ్చేస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవో, లేకపోతే పథకం గురించి మర్చిపోయారో, లేకపోతే వ్యవసాయ శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఉన్నాడు, ఆయన జ్ఞాపకం చేస్తే మంచిది. ఆయన వేసేదాకా చంద్రబాబు నాయుడు గారు కూడా మేము ఏమన్నారు, మరి దానికి దీనికి ఏంటి లింకో ఏంటో తెలియట్లేదు, లేకపోతే కొన్ని నిధులు అందులో ఉన్న సర్దుబాటు చేయలేమో చూడాలి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరి వరకు కూడా ఇంకా పిఎం కిసాన్ వేసేటప్పటికి లేట్ అవుతుంది, మేము అన్నదాత సుఖీభవ వేసేస్తాం, చాలామంది అప్పులు తీసుకొచ్చి అధిక వడ్డీలు తీసుకొచ్చి దళారుల దగ్గర ఎరువులు పురుగులు మందులు అంటూ కొనుక్కుంటున్నారు, సో ఇబ్బంది పడతారని నంద్యాల పర్యటనలో వేసేస్తారు, కానీ వేయలేదు. సో రైతులందరూ ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తుంటే పిఎం కిసాన్ ఆగస్టు 2 వేస్తారని ప్రచారం రావడంతో చాలామంది ఫోన్లే కానీ ఆగస్టు 2 అంతసేపు ఉంది, ఇంకొక 5 రోజులు గడిస్తే ఆగస్టు 2 కదా అని అనుకుంటున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఏం పేల్చిందంటే ఆగస్టు 2ని కూడా వేయట్లేదు, మేము ఆగస్టు 5వ తేదీని వేస్తామని తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా పిఎం కిసాన్ వెబ్సైట్లో ఎటువంటి డేట్ కానీ ఏం కానీ ప్రకటించలేదు. మ్యాక్సిమం ఈ నెలాఖరులో కల్లా 30, 31లో కల్లా మ్యాక్సిమం అప్డేట్ అయితే చేయొచ్చు. దాని తర్వాత ఆగస్టు 5ని వేస్తాను అంటున్నారు. సో కొత్త డేట్ అనమాట. ఈరోజు వచ్చినటువంటి కేంద్ర వార్తా న్యూస్ ఛానల్స్ అలాగే పత్రికల్లో అదే డేట్ని మెన్షన్ చేస్తున్నారు. మరి వారికి తెలిసే కదా కొన్ని లీక్స్ ఏమేమి వస్తున్నాయి, ఏం రాబోతున్నాయి ఏంటనేది. సో ఆగస్టు 5 నుంచి అటు కేంద్ర ప్రభుత్వం వేసే పిఎం కిసాన్, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసే పిఎం కిసాన్ ఈ ఆంధ్రప్రదేశ్ సుఖీభవ డబ్బులు పడతాయి. అయితే ఖచ్చితంగా అందరూ ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అది ఏ అకౌంట్ కానీ మీరు ఎన్పిసిఐ లింక్ లేకపోతే రాదు. అలాగే ఎవరైనా చనిపోయిన రైతు ఉంటే, ఇప్పుడు వ్యవసాయం చేస్తూ ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ వస్తూ రైతు చనిపోతే త్వరగా వాళ్ళకి మ్యూటేషన్ చేయడానికి ప్రభుత్వం కొత్త ఆప్షన్ పెట్టడం జరిగింది. సో తండ్రి చనిపోతే కొడుకు పేరు మీదకి పొలం త్వరగా మార్చుకుని ఈ పథకాలకు అప్లై చేసుకోవడానికి మ్యూటేషన్ అనే పద్ధతి ఉంది. సో దాన్ని త్వరగా చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశాలు అయితే ఇస్తుంది, దాన్ని మీరు త్వరగా అయితే చేసుకోండి. సో 5 వేస్తారు కనుక చక్కగా అర్హుల లిస్టులు అనేవి పిఎం కిసాన్ వెబ్సైట్లో, అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో అప్డేట్ చేశారు. మీ పేరు లేకపోతే ఒకసారి వ్యవసాయ అధికారులను కన్సల్ట్ చేయండి. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.